కోయంబత్తూరులోని కోనియమ్మన్ అమ్మవారి రథోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. కోయంబత్తూర్ టౌన్లో కొలువైన కోనియమ్మాన్ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. కోరిన కోర్కెలు తీర్చే కోనియమ్మాన్ అమ్మవారి ఉత్సవాలకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతి ఏటా ఇక్కడ పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవైన ధ్వజారోహణంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. పులి వాహనం, చిలుక వాహనం, సింహవాహనం, అన్నవాహనం ఇలా ఒక్కో రోజు ఒక్కో వాహనంపై అమ్మవారిని నగర వీధుల్లో ఊరేగించారు. ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన కోనియమ్మాన్ ఆలయ రథోత్సవం గురువారం వైభవంగా సాగింది. కులమతాలకు అతీతంగా వేల సంఖ్యలో భక్తులు రథోత్సవంలో పాల్గొన్నారు. రాజవీధిపై నుంచి బయలుదేరిన అమ్మవారి రథోత్సవం ఒప్పనక్కర వీధి, కరుపగౌండర్ వీధి మీదుగా సాగింది. ఇందులో వేలాది మంది భక్తులు పాల్గొని రథాన్ని లాగారు. రథంపై ఉప్పు వేసి పూజలు చేశారు. ఈ వేడుకల్లో ముస్లిం సోదరులు సైతం పాల్గొని తమ వంతు సేవ చేయటం విశేషం. రథోత్సవం సందర్భంగా వచ్చిన భక్తులకు వాటర్ బాటిళ్లు, భోజనాలు ఏర్పాటు చేసి తమ మత సామరస్యాన్ని చాటుకున్నారు.